అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అష్ షూరా పదకొండవ వివరణ ఒకటవ రుకు. ఈమాన్, ఇస్లాం, విశ్వాసం దైవ విధేయత మార్గాన్ని అవలంబించడమే ఆయనకు ఇష్టమైనది అయితే దానికి వహీ, దైవగ్రంథం, దైవదౌత్యం అన్నీ దేనికి? ఆయన అందరినీ విశ్వాసులుగా విధేయులుగా పుట్టిస్తే ఈ పని సులభంగా నెరవేరేదిగా అనే చిక్కుముడిలో వారు పడిపోయారు. ఈ చిక్కుముడిలో అంతర్భాగమే ఈ వాదన కూడా. అల్లాహ్ అలా చేయలేదంటే దాని అర్థం మేము ఆచరిస్తున్న విభిన్న విధానాలు ఆయనకు ఇష్టమైనవే, మేము చేసేదంతా ఆయనకు ఇష్టమైనదే. అందువల్ల దీనికి అభ్యంతరాలు చెప్పే అధికారం ఎవరికీ లేదు. ఈ అపార్థాన్ని దూరం చేయడానికి కూడా ఈ విషయాన్ని ఖురాన్లో పలు చోట్ల వివరించడం జరిగింది. చూడండి, ఖురాన్ అవగాహనం సంపుటి రెండు, అల్ అన్ఆమ్ పాదసూచికలు ఎనభై, నూట పది, నూట ఇరవై నాలుగు, నూట ఇరవై ఐదు, సంపుటి మూడు హూద్ పాదసూచి నూట పదహారు, సంపుటి నాలుగు అన్నహల పాదసూచికలు పది, ముప్పై ఒకటి, ముప్పై రెండు. మూడవది, దీని ఉద్దేశం విశ్వసించే వారికి ధర్మ ప్రచారంలోనూ మానవ సంస్కరణలోనూ తరచుగా ఎదురయ్యే ఇబ్బందుల వాస్తవికతను బోధపరచడం. అల్లాహ్ ప్రసాదించిన ఎన్నుకునే అవలంబించే స్వేచ్ఛ కారణంగా స్వభావాల్లోనూ విధానాల్లోనూ ఏర్పడే విభేదాలను అర్థం చేసుకొని వారు సంస్కరణా కార్యం ఎంతో మెల్లమెల్లగా ముందుకు సాగడాన్ని చూసి ఒక్కోసారి నిరాశ చెందుతారు. అల్లాహ్ పక్షాన ఏమైనా అద్భుతాలు, మహిమలు వ్యక్తమై ప్రజలు వాటిని చూసి మనసు మార్చుకోవాలని కోరుకుంటారు. మరొకసారి వారు అవసరాన్ని మించి ఉద్రేకం చూపి సంస్కరణ కొరకు అనుచితమైన విధానాలు అవలంబించడానికి ఉద్యుక్తులవుతారు. ఈ ఉద్దేశంతోనూ దివ్య ఖురాన్లో ఈ విషయాన్ని కొన్ని చోట్ల సెలవీయడం జరిగింది. ఖురాన్ అవగాహనం సంపుటి నాలుగు అర్రాత్ పాదసూచికలు నలభై ఏడు, నలభై తొమ్మిది, అన్నహల ఆయట్లు తొంభై, తొంభై మూడు. ఈ ఉద్దేశాలతో ఒక ముఖ్యమైన విషయం ఈ క్లుప్తమైన పదాలలో వ్యక్తీకరించడం జరిగింది. ప్రపంచంలో దేవుని నిజమైన ప్రాతినిధ్యం పరలోకంలో ఆయన స్వర్గం ఏదో సాధారణ కారుణ్యం కాదు. మట్టి, రాయి, గాడిదలు, గుర్రాల స్థాయి మనుషులకు సర్వసాధారణ కారుణ్యంలా పంచిపెట్టడానికి ఇది ఒక ప్రత్యేకమైన కారుణ్యం, ఎంతో ఉన్నత స్థాయి కారుణ్యం. దీనికి దైవదూతలు సైతం తగినవారు కారని భావించడం జరిగింది. అందువల్లనే మానవుణ్ణి ఒక సాధికార సృష్టిగా పుట్టించి అల్లాహ్ తన భూమిలోని ఈ సువిశాల సాధనా సంపత్తిని అతని ఆధీనంలో ఇచ్చివేశాడు. ఈ హంగామా సృష్టించే శక్తులు అతనికి ప్రదానం చేశాడు.
తద్వారా అతను ఈ పరీక్షలో పాల్గొని అందులో ఉత్తీర్ణుడైనప్పుడే దాసుడు ఆయన ప్రత్యేక కారుణ్యానికి నోచుకునే అర్హత పొందగలడు. ఈ కారుణ్యం అల్లాహకు ప్రత్యేకం, దానిపైన ఎవరికీ అధికారం లేదు. ఎవరూ తమ వ్యక్తిగత అర్హత కారణంగా పొందనులేరు. ఇంకా ఎవరూ దాన్ని బలవంతాన పొందే శక్తి కలిగి లేరు. దీన్ని పొందగలవాడు అల్లాహ సన్నిధిలో తన దాస్యాన్ని సమర్పించుకున్నవాడే, ఆయన్ని తన సంరక్షకుడుగా చేసుకున్నవాడే, ఆయన శరణు పొందినవాడే. అప్పుడే అల్లాహ్ అతనికి సహాయం చేస్తాడు, దారి చూపుతాడు. అతను ఈ పరీక్షను సునాయాసంగా దాటగలిగే సద్బుద్ధిని ప్రసాదిస్తాడు. అలా అతను ఆయన కారుణ్యంలో ప్రవేశించగలుగుతాడు. కానీ ఏ దుర్మార్గుడైతే ఆయనకు విముఖుడవుతాడో, ఆయన్ని కాదని ఇతరుల్ని తన సంరక్షకులుగా చేసుకుంటాడో బలవంతాన అటువంటి వారి సంరక్ష సంరక్షకుడయ్యే అగత్యం అల్లాహకు ఏదీ లేదు. మరి అతను ఎవరినైతే తన సంరక్షణ కూడా సంరక్షకుడుగా చేసుకుంటాడో వారికి అసలు ఎటువంటి జ్ఞానము, శక్తి, ఎటువంటి అధికారాలు లేనేలేవు. వారు అతని సంరక్షణా విధుల్ని నెరవేర్చి అతన్ని గెలిపింపజేయడానికి. అంటే విలాయత్ సంరక్షణ అన్నది ఏదో మనసుకు నచ్చిన అంశం కాదు. మీరు కోరుకున్న వారిని సంరక్షకులుగా చేసుకోగా అతను వాస్తవంగానే మీకు నిజమైన అసలైన సంరక్షకుడుగా రూపొంది మీ సంరక్షణ బాధ్యతలు సక్రమంగా నిర్వహించడానికి. ఇది ఒక వాస్తవికత. అది జనుల అభిష్టాల ఆధారంగా రూపొందుతూ చెరిగిపోతూ ఉండదు. నిజానికి ఎవరైతే వాస్తవంగా సంరక్షకుడో ఆయనే సంరక్షకుడు. మీరు ఆయన్ని సంరక్షకుడుగా భావించినా భావించకపోయినా, నమ్మకపోయినా, అలాగే వాస్తవంగా ఎవరు సంరక్షకుడు కాడో అతను సంరక్షకుడు కానేరడు. అతన్ని మీరు మరణించే వరకు మీ సంరక్షకుడుగానే భావిస్తూ నమ్ముతూ ఉన్నా పోతే కేవలం అల్లాహ మాత్రమే నిజమైన సంరక్షకుడు అనడానికి, ఇతరులు ఎవ్వరూ సంరక్షకులు కాదు అనడానికి ఆధారం ఏమిటి అన్న ప్రశ్న. సమాధానం ఏమిటంటే, మానవుని నిజ సంరక్షకుడు మృత్యువును జీవితంగా మలచ మలచ మలచగలిగిన వాడే, జీవం లేని పదార్థంలో ప్రాణం పోసి సజీవమైన సక్రమమైన మానవునిగా పుట్టించినవాడు, సంరక్షణా బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించగలిగే అధికారాలు ఉన్నవాడు. అలాంటి వాడు అల్లాహ తప్ప మరొకరెవరినైనా అయి మరి ఒకరి మరొకరెవరైనా అయినట్లయితే వారిని సంరక్షకుడిగా చేసుకోండి. అలా కాక అటువంటి ఆయన కేవలం ఒక్క అల్లాహ్ మట్టుకే కాగలిగితే ఆయన్ని కాదని సంరక్ష ఇతరుల్ని సంరక్షకులుగా చేసుకోవడం అజ్ఞానం, అవివేకం, ఆత్మహత్యా సదృశ్యం తప్ప మరేమీ కాదు.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అష్ షూరా పదకొండవ వివరణ ఒకటవ రుకు. ఈమాన్, ఇస్లాం, విశ్వాసం దైవ విధేయత మార్గాన్ని అవలంబించడమే ఆయనకు ఇష్టమైనది అయితే దానికి వహీ, దైవగ్రంథం, దైవదౌత్యం అన్నీ దేనికి? ఆయన అందరినీ విశ్వాసులుగా విధేయులుగా పుట్టిస్తే ఈ పని సులభంగా నెరవేరేదిగా అనే చిక్కుముడిలో వారు పడిపోయారు. ఈ చిక్కుముడిలో అంతర్భాగమే ఈ వాదన కూడా. అల్లాహ్ అలా చేయలేదంటే దాని అర్థం మేము ఆచరిస్తున్న విభిన్న విధానాలు ఆయనకు ఇష్టమైనవే, మేము చేసేదంతా ఆయనకు ఇష్టమైనదే. అందువల్ల దీనికి అభ్యంతరాలు చెప్పే అధికారం ఎవరికీ లేదు. ఈ అపార్థాన్ని దూరం చేయడానికి కూడా ఈ విషయాన్ని ఖురాన్లో పలు చోట్ల వివరించడం జరిగింది. చూడండి, ఖురాన్ అవగాహనం సంపుటి రెండు, అల్ అన్ఆమ్ పాదసూచికలు ఎనభై, నూట పది, నూట ఇరవై నాలుగు, నూట ఇరవై ఐదు, సంపుటి మూడు హూద్ పాదసూచి నూట పదహారు, సంపుటి నాలుగు అన్నహల పాదసూచికలు పది, ముప్పై ఒకటి, ముప్పై రెండు. మూడవది, దీని ఉద్దేశం విశ్వసించే వారికి ధర్మ ప్రచారంలోనూ మానవ సంస్కరణలోనూ తరచుగా ఎదురయ్యే ఇబ్బందుల వాస్తవికతను బోధపరచడం. అల్లాహ్ ప్రసాదించిన ఎన్నుకునే అవలంబించే స్వేచ్ఛ కారణంగా స్వభావాల్లోనూ విధానాల్లోనూ ఏర్పడే విభేదాలను అర్థం చేసుకొని వారు సంస్కరణా కార్యం ఎంతో మెల్లమెల్లగా ముందుకు సాగడాన్ని చూసి ఒక్కోసారి నిరాశ చెందుతారు. అల్లాహ్ పక్షాన ఏమైనా అద్భుతాలు, మహిమలు వ్యక్తమై ప్రజలు వాటిని చూసి మనసు మార్చుకోవాలని కోరుకుంటారు. మరొకసారి వారు అవసరాన్ని మించి ఉద్రేకం చూపి సంస్కరణ కొరకు అనుచితమైన విధానాలు అవలంబించడానికి ఉద్యుక్తులవుతారు. ఈ ఉద్దేశంతోనూ దివ్య ఖురాన్లో ఈ విషయాన్ని కొన్ని చోట్ల సెలవీయడం జరిగింది. ఖురాన్ అవగాహనం సంపుటి నాలుగు అర్రాత్ పాదసూచికలు నలభై ఏడు, నలభై తొమ్మిది, అన్నహల ఆయట్లు తొంభై, తొంభై మూడు. ఈ ఉద్దేశాలతో ఒక ముఖ్యమైన విషయం ఈ క్లుప్తమైన పదాలలో వ్యక్తీకరించడం జరిగింది.